పోస్టల్ సిబ్బంది నిర్లక్ష్యం. ముళ్లకంపలో 200 ఆధార్ కార్డులు, బ్యాంకు పత్రాలు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో పోస్టల్ సిబ్బంది విధుల్లో అలసత్వం బట్టబయలైంది. పట్టణ ప్రజలకు చేరాల్సిన ఒరిజినల్ ఆధార్ కార్డులు, పెళ్లి కార్డులు, బ్యాంకు పత్రాలు, వివిధ ప్రభుత్వ శాఖలకు చేరాల్సిన లేఖలు పంపిణీ చేయకుండా తొర్రగుంటపాలెం ఆర్డీఓ ఆఫీస్ వెనక ముళ్లకంపలో పడేశారు. వీటితో లాయర్ నోటీసులు, వివిధ దేవాలయాల నుంచి వచ్చిన ప్రసాదాలు, వివిధ కోచింగ్ సెంటర్లు, బుక్ స్టాళ్ల నుంచి నిరుద్యోగులు తెప్పించుకున్నటువంటి స్టడీ మెటీరియల్స్, సుమారు 200 ఒరిజినల్ ఆధార్ కార్డులు ఉన్నాయి. పోస్టల్ సిబ్బంది నిర్లక్ష్యంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.